హాయ్ అండి అందరికీ, welcome to my channel home melodies. ఈరోజు నేను చల్ల మిరపకాయల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా 1 లీటర్ వరకు పెరుగును తీసుకున్నాను. మిక్సీ జార్లో బాగా చిలికి అందులో 1 గ్లాస్ వరకు కళ్ళుప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువ ఉప్పు అనేది వేసుకోకూడదు, అవి ఎండిన తర్వాత సాల్ట్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం తక్కువైనా పర్వాలేదు. బాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా మజ్జిగలోకి కలుపుకోవాలి. ఇక్కడ సరిపోదని నేను మళ్ళీ కలుపుతున్నానండి. మిరపకాయలను బట్టి సాల్ట్ అనేది కలుపుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వేసాను కాబట్టి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. మిరపకాయలు 3 కేజీలు తీసుకున్నాను. మిరపకాయలు బాగా కడిగి శుభ్రంగా చేసిన తర్వాత చాక్తో జాగ్రత్తగా ఘాట్లు పెట్టుకోవాలి. వీటికి గింజలు ఏమి తీయకూడదు. సమ్మర్లో ఈ చల్లమిరపకాయలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను వామ్ని 4 టీ స్పూన్స్ తీసుకున్నాను. కొంచెం మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకొని మజ్జిగలో కలిపేసుకోవాలి. సమ్మర్లో ఈ చల్లమిరపకాయలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మజ్జిగలో అన్ని ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలన్నీ వేసేసుకోవాలి. సాంబార్లోకి పప్పులోకి చాలా రుచిగా ఉంటాయి. ఇవి మాకు చాలా ఇష్టం. ఈ ప్రాసెస్ అంతా ప్లాస్టిక్ కంటైనర్లోనే చేసుకోవాలండి. తక్కువ అయితే గ్లాస్ కంటైనర్ అయినా పర్వాలేదు, కానీ స్టీల్ మాత్రం వాడకూడదు. పువ్వు వేస్తున్నాం కదా, రస్ట్ పడుతుంది. ప్లాస్టిక్ కంటైనరే బెటరు. అలా అన్ని పచ్చిమిరపకాయలను వేసేసుకొని బాగా కిందకి దిగేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ 3 డేస్ వరకు, మూడో రోజుని నేను ఎండలో వేస్తున్నాను.
కాయలు అనేవి దలసరిగా ఉండేవి తీసుకోవాలండి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి. ఆ తర్వాత మూడో రోజు నేను ఎండలో వేసాను. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఎండలో బాగా ఎండ వచ్చాక అప్పుడు వేసేసుకోవాలి. పలుచగా ఆరబెట్టుకోవాలి ఎండలో. కలర్ మారినాయి కదా, మూడో రోజు వరకు ఉంచిన వల్ల ఈ కలర్ మారినాయి. గట్టిగా ఉండే కాయలు అయితే ఇలా 3 డేస్ ఉంచవచ్చు. మిరపకాయలను బట్టి ఉంచాలి. ఈవినింగ్ బాగా సాయంత్రం వరకు ఉంచకుండా కొంచెం ఎండగా ఉన్నప్పుడే 3 to 4 వరకు ఉంచితే సరిపోతుంది. 3 o'clockకి అలా తీసేసుకొని మళ్ళీ ఎండలో ఉండగానే మజ్జిగలో వేసేసుకుంటే అవి మజ్జిగ బాగా పీలుస్తాయి అన్నమాట. ఇది నేను మళ్ళీ మళ్ళీ వేస్తున్నాను. ఇది మూడో రోజుకి అలా తెల్లగా అయిపోయినాయి. మళ్ళీ 3 డేస్ వేసానండి. మళ్ళీ ఇంకా వేయలేదు నేను మజ్జిగలోను, 3 డేస్ మాత్రమే వేసాను. ఇంకా ప్రాసెస్ అంతా అవి ఎండే వరకు అలా వేస్తూ ఉండాలి ఎండలో. ఇవి వేయించుకుంటే ఇంకా బాగా ఎండాక ఇలా వేయించేసుకుంటే బాగుంటాయి. ఓకేనండి, ఇదే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.